Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ 32 వేల మంది అమ్మాయిలు ఎక్కడ? పవన్పై నిర్మాత సంచలనం. pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాక ఆయనపై విమర్శలు బాగా పెరిగిపోయాయి. కొంతమంది ఆయన అంటే పడని వారు టార్గెట్ చేసి మరీ సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా నిర్మాత చిట్టిబాబు పవన్ కళ్యాణ్పై చేసిన కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆయన తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. నిర్మాత చిట్టిబాబు తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ pawan kalyan ఓ అబద్ధాల కోరి. ఆయన అధికారంలోకి రాకముందు ఒకలా మాట్లాడారు, వచ్చాక ఒకలా మాట్లాడుతున్నారు. అధికారంలోకి రాకముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు 32,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారంటూ తన దగ్గర ఓ అధికారి చెప్పినట్టు మాట్లాడారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ 32,000 మంది అమ్మాయిలు ఎక్కడా అని బండి సంజయ్ చెప్పడంతో ఏదీ లేదు అని అదంతా ఉత్తదే అన్నట్లుగా మాట్లాడారు. అలాగే కాకినాడలో గంజాయి దొరుకుతుందని చెప్పారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చాక అదంతా డ్రై ఐస్ అంటూ పోలీసులు తేల్చేశారంటూ కవర్ చేసుకున్నారు. అలాగే హిందువుల వల్లే ఈ మత కల్లోలాలు అని అధికారంలోకి రాకముందు చెప్పారు. కానీ ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో అప్పటి నుండి మళ్ళీ సనాతన ధర్మం అంటూ చెప్పుకుని తిరుగుతున్నారు. ఇలా అధికారంలోకి రాకముందు ఒకలా, వచ్చాక మరోలా అబద్ధాలు మాట్లాడుతూ పబ్బం గడుపుతున్నారు. నోరు తెరిస్తే అబద్ధాలే. అసలు అది నాలుక తాటిమట్ట. ఆయన అధికారంలోకి రావడం కోసం ఇతరులపై విమర్శలు చేశారు. పాచిపోయిన లడ్డు అంటూ ఎంతో విమర్శించారు. అయితే మొదట్లో నేను కూడా పవన్ కళ్యాణ్ని బాగా నమ్మాను. కానీ ఇప్పుడు ఆయనపై పూర్తిగా నమ్మకం పోయింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులను మోసం చేసింది పవన్ కళ్యాణే. ఆయన వల్లే వారికి ఆ గతి పట్టింది. పబ్లిక్ మీటింగ్లలో ఆవేశంగా అందరూ అట్రాక్ట్ అయ్యేలా మాట్లాడతావు, కానీ నీ సొంత నియోజకవర్గంలో రేపు జరిగితే దాని గురించి కనీసం స్పందించలేదు. ఇక ఆయన మాట్లాడింది చూసుకుంటే అధికారంలోకి రావడానికి pawan kalyan అలా ఇతరులను ఇరుకున పెట్టడానికి మాట్లాడారని అర్థమవుతోంది. pawan kalyan ఎన్ని అబద్ధాలు చెబుతారో అర్థమైంది అంటూ నిర్మాత చిట్టిబాబు పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు కొంతమంది. ఇక చిట్టిబాబు చేసిన వ్యాఖ్యలపై కొంతమంది సపోర్ట్ చేస్తే మరి కొంతమంది విమర్శిస్తున్నారు.